అర్థాలంకారాలు: ఒకటి ఉపమాలంకారం, రెండు రూపకాలంకారం, మూడు ఉత్ప్రేక్ష అలంకారం, నాలుగు అతిశయోక్తి అలంకారం, ఐదు స్వభావోక్తి అలంకారం, ఆరు శ్లేషాలంకారం, ఏడు అర్ధాంతరన్యాసాలంకారం, ఎనిమిది దృష్టాంత అలంకారం, తొమ్మిది వ్యాజస్తుతి అలంకారం. ఉపమాలంకారం. ఉపమాలంకారం సూత్రము: ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పడమే ఉపమాలంకారం అంటారు. ఉదాహరణకు, ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉన్నది. ఈ వాక్యంలో ఆమె ముఖం అనే పదం ఉపమేయం, చంద్రబింబం అనేది ఉపమానం, అందంగా ఉండడం అనేది సమాన ధర్మం, వలె అనేది ఉపమవాచకం. ఉపమాలంకారంలో నాలుగు అంశాలు ఉంటాయి. ఒకటి, ఉపమేయం అంటే దేనిని లేక ఎవరిని పోలుస్తున్నామో తెలిపేది. రెండు, ఉపమానం అంటే దేనిని లేక ఎవరితో పోలుస్తున్నామో తెలిపేది. మూడు, సమాన ధర్మం అంటే ఉపమేయ ఉపమానాల్లో ఉండే ఒకే విధమైన ధర్మం. నాలుగు, ఉపమవాచకం అంటే ఉపమేయ ఉపమానాలకు ఉండే పోలికను తెలిపేది. ఉదాహరణలు: ఏకలవ్యుడు అర్జునుడి వలె గురి తప్పని విలుకాడు. ఈ వాక్యంలో ఏకలవ్యుడు అంటే ఉపమేయం, అర్జునుడు అనగా ఉపమానం, గురి తప్పని విలుకాడు సమాన ధర్మం, వలె ఉపమవాచకం. కిషోర్ లేడి పిల్లలా పరిగెడుతున్నాడు. ఈ వాక్యంలో కిషోర్ అంటే ఉపమేయం, లేడిపిల్ల అంటే ఉపమానం, పరిగెడుతున్నాడు అంటే సమాన ధర్మం, వలె అనేది ఉపమావాచకం. తోటలోని పిల్లలు సీతాకోక చిలుకల్లా అటూ ఇటూ తిరుగుతున్నారు. అతిశయోక్తి అలంకారం. సూత్రం: ఏదైనా ఒక వస్తువును కానీ విషయాన్ని కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెబితే అది అతిశయోక్తి అలంకారం అవుతుంది. ఉదాహరణలు: హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మా ఊర్లో సముద్రమంతా చెరువు ఉన్నది. మా పొలములో బంగారం పండింది. పై వాక్యాలను పరిశీలిస్తే వాటిని ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి దీనిని అతిశయోక్తి అలంకారం అంటారు.
స్వభావోక్తి అలంకారం. సూత్రం: విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించడమే స్వభావోక్తి అలంకారం. కింది వాక్యాలను పరిశీలించండి. జింకలు బిత్తర చూపులు చూస్తూ చెవులు నిగిడ్చి చెంగు చెంగున గెంతుతున్నాయి. శివాజీ ఎర్రబడిన కన్నులతో, అదిరిపడే పై పెదవితో, ఘన ఓంకారంతో, కదలాడే కనుబొమ్మ ముడితో సోందేవుణ్ణి మందలించాడు. మూడు ఆ లేళ్ళు బెదురు చూపులతో, నిక్కబొడుచుకున్న చెవులతో, భయభ్రాంత చిత్రములతో అటూ ఇటూ చూస్తున్నాయి. శ్లేషాలంకారం.
సూత్రం: నానార్థాలను కలిగి ఉండే అలంకారమును శ్లేషాలంకారం అంటారు. నానార్థాలు అంటే అనేక అర్థాలతో కూడినది అని అర్థం. కింది వాక్యాలను పరిశీలించండి. మిమ్ము మాధవుడు రక్షించునుగాక. ఈ వాక్యంలో మాధవుడు అనే పదానికి శివుడు అని అర్థం. మిమ్ము శివుడు రక్షించునుగాక అని అర్థం వస్తుంది. రెండవ
రెండవ వాక్యం, మిమ్ము ఉమాధవుడు రక్షించునుగాక. ఉమాధవుడు అంటే అర్థం పార్వతీదేవి భర్త అయిన శివుడు అని అర్థం. మిమ్ము పార్వతీదేవి భర్త అయిన శివుడు రక్షించునుగాక అనే అర్థం వస్తుంది. మానవ జీవనం సుకుమారం. ఈ వాక్యంలో నవ అంటే అర్థం కొత్త అని అర్థం. కొత్త జీవనం సుకుమారం అని ఇంకో అర్థం. మానవ అంటే అర్థం మనిషి అని అర్థం. అంటే మనిషి జీవనం సుకుమారం అని ఇంకొక అర్థంలో వస్తుంది. పై వాక్యాలను పరిశీలిస్తే ఒకే శబ్దం రెండు వేర్వేరు విభిన్న అర్థాలను చూపిస్తున్నాయి. ఉదాహరణలు: రాజు కువలయానందకరుడు, నీవేళ వచ్చెదవు, వాడి కత్తి తీసుకోండి, మా విడాకులు తెచ్చివ్వండి, ఆమె లత పక్కన నిలుచున్నది. మావిడాకులు తెచ్చివ్వండి, ఆమె లత పక్కన నిలుచున్నది. ఉత్ప్రేక్షాలంకారం. సూత్రం: ఉపమేయానికి ఉపమానానికి పోలికను ఊహించి చెబితే దానిని ఉత్ప్రేక్షాలంకారం అంటారు. ఈ మేఘాలు గున్న ఏనుగులా అన్నట్లు ఉన్నాయి. ఈ వాక్యంలో మేఘాలు గున్న ఏనుగులాగా ఉన్నాయని ఊహిస్తున్నామని అర్థం చేసుకోవాలి. మండే ఎండ నిప్పుల కొలిమ అన్నట్లు ఉన్నది. పై వాక్యాలలో ఉపమేయాలను ఉపమానంగా ఊహిస్తున్నాం. గమనిక: ఉత్ప్రేక్ష అనగా ఊహించడం అని అర్థం. ఉత్ప్రేక్ష అలంకారంలో అన్నట్లు, అన్నట్టు ఉంటాయని గ్రహించాలి.
ఆకాశంలోని నక్షత్రాలు కొలనులోని పువ్వులా అన్నట్లు ఉన్నాయి. మీ ఇంటి వాతావరణం పండుగ వాతావరణమా అన్నట్లు ఉంది. రూపకాలంకారం సూత్రము: ఉపమేయానికి ఉపమానానికి భేదం అంటే తేడా ఉన్నా లేనట్లు చెబితే అది రూప రూపకాలంకారం అవుతుంది. కింది వాక్యాలను పరిశీలించండి. ఉపాధ్యాయుడు జ్ఞాన జ్యోతులను ప్రకాశింపజేస్తాడు. ఈ వాక్యంలో జ్ఞానం అనే పదం ఉపమేయం, జ్యోతులు అనే పదం ఉపమానం. బతుకాటలో గెలుపు ఓటములు సహజం. ఈ వాక్యంలో బతుకు అనే పదం ఉపమేయం, ఆట అనే పదం ఉపమానం. పై వాక్యాలలో ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉన్నా లేనట్లు చెప్పబడింది. విద్యార్థుల కృత్యాలు: వానజాన చినుకులను చల్లింది. నవ్వుల వానలో తుల్లుతూ పయనిస్తున్నాం. నగరారణ్య హోరు నరుడి జీవన ఘోష. అజ్ఞానాంధకారం తొలగితే మంచిది.